గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మాకు ఏ రాశి వారితో, అంటే ఇప్పుడు మీది పలానా నక్షత్రం అనుకోండి, ఉదాహరణకు అశ్విని నక్షత్రం, లేకపోతే మేషలగ్నము, వృషభ లగ్నము, మిథున లగ్నము ఉంది. మాకు ఏ నక్షత్రము వారితో లేదా ఏ రాశి వారితో మాకు పడకపోవడం జరుగుతుంది, మేము ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అని అడుగుతున్నారు. అయితే దీనికి శాస్త్రంలో తారాబలము అనేటువంటిది ఒకటి ఉంటుంది కానీ ఆ తారాబలం ఎంతవరకు కరెక్ట్ చూడ చూసుకోవాలి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ అసలు శాస్త్రంలో చెప్పినటువంటి అంశం ఏమిటి? నక్షత్రపరంగా చూసుకోమని చెప్పారా, రాశిపరంగా చూసుకోమని చెప్పారా, లేకపోతే ఒక్కొక్క లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని విషయాలను చెప్పారా అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క విషయాలను నేను చెప్తున్న చెప్తున్నటువంటి నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. ముందుగా మేష లగ్నము లేదా మేషరాశి. చాలామంది ఏమిటంటే ఇది ఈ విషయంలో అంటే ఎవరితో నాకు సమస్య వస్తుందనే విషయంలో తారాబలాలు చూసుకుంటారంటే అలాగా జన్మతార, సంపత్తార, విపత్తార, ప్రత్యత్తార, నైదంతార, సాధంతార, క్షేమతార, ఇలా రకరకాలు ఉంటాయి. అయితే ఇక్కడ మీ యొక్క తారకి అవతల వాళ్ళ యొక్క తారకి పడకపోతే మాకు వాళ్ళకి పడదేమో అనుకుంటారు. అది పూర్తిగా రాంగ్ కాన్సెప్ట్. అది కేవలం తారాబలం అనేటువంటిది. మీరు ముహూర్తం పెట్టుకున్న రోజుకి మీరు చేస్తున్నటువంటి పనికి సంబంధం ఉన్నటువంటిది తారాబలం చూసుకోవాలి. అర్థమైందండి? అంతేగాని అలా కాకుండా ఏదో జనరల్గా చూసేసుకునేటువంటిది కాదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. అంటే మనిషికి మనిషికి తారాబలాలు చూడకూడదు ఎప్పుడు కూడా. అది చాలామంది తెలియక మ్యారేజ్ మ్యాచింగ్స్లో కూడా వాడుతున్నారు, ఇది కాదు. ఇక అసలు ముందుగా మేషలగ్నం తీసుకుందాం. మేషలగ్నం లేదా అశ్విని, భరణి, కృతికా నక్షత్రాల్లో పుట్టారు. అసలు అవతల వాళ్ళతో మీకు అసలు సమస్య ఎందుకు వస్తుంది? పూర్వజన్మ కర్మ వల్ల వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మీకు అంటే మీ జన్మజాతకంలో బుధగ్రహం పూర్వజన్మ కర్మకారకుడు అవుతాడు. బుధుడు శని అంటే ఏమిటి? ఏదైనా వ్యాపార లాభాల కోసమని వ్యాపారం చేయాలని వ్యాపారస్తులకి మీరు అప్పు ఇవ్వడం ద్వారా, అందులో ముఖ్యంగా బంధువర్గం వారి ద్వారా, లేదా అన్నదమ్ముల వారి ద్వారా, లేదా బావా బావమరిది వారి మూలంగా, లేదా ఆ వరుస వారి ద్వారా మీరు ఏదైతే అప్పు ఇస్తారో, పలానా ఒక లక్ష రూపాయలు ఇస్తే రెండు వేలు మూడు వేలు వడ్డీ వస్తుందని, అలా ఓ పది లక్షలు ఇచ్చి నెలకు ముప్పై వేలు జనరేట్ అవుతుంది కదా అనేటువంటి భావనతో మీరు ఇచ్చారు అంటే కనుక మీకు ఎక్కడా కూడా దాని ద్వారా ఇబ్బంది అనేటువంటిదే తప్ప మీకు ఎక్కడ లాభం ఉండదు. ఇది డ్యామ్ షూర్, ఇంక అందులో డౌట్ లేదు. అయితే ఇందులో మీకు ఏ గ్రహం అయితే పాడైందో అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బుధుడు పాడవడం ద్వారా జరుగుతుంది. బుధుడు పాడవడం ద్వారా, శని పాడడం ద్వారా ఈ మేషలగ్నం వాళ్ళకి ఆ మహాదశలు అంతర్దశలు వచ్చినప్పుడు ఈ యొక్క విషయంలో చాలా ఇబ్బంది పడతారు. అంటే వీళ్ళు ఈ లైఫ్లో ఈ బంధువర్గం కానివ్వండి, అప్పులు ఇవ్వడం కానివ్వండి, అప్పులు తీసుకోవడం కానివ్వండి, బావబామర్ది లేదా మామయ్య వరుస వారితో కానివ్వండి, బిజినెస్ పీపుల్ ఎవరైనా ఫ్రెండ్స్గా ఉండడం వల్ల కానివ్వండి, వీళ్ళతో ఇబ్బంది పడతారు. అయితే మరి ఈ ఇబ్బంది ఫలానా నక్షత్రం వారితో పడతారా అనేటువంటిది ఎక్కడా ఉండదు. ఎందుకంటే కేవలం ఏదో జస్ట్ కొంతవరకు ఏది ఈ వ్యక్తికి నాకు అశ్విని నక్షత్రం అశ్విని నక్షత్రం అంటే మూడో తార, కృతికా నక్షత్రం వారికి మాకు పడదు కదండి, కాబట్టి అది కాకపోతే భరణి నక్షత్రం సంపత్ తార కాబట్టి బాగుంటుంది అనుకుని ఉంటారు. కానీ అది కాదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ తారాబలం అనేటువంటిది నేను ఇందాక చెప్పినట్టుగా ముహూర్తానికి వాడాలి. ఇది చూస్తుంటారు కొంతమంది, కాకపోతే అది పూర్తి ఫలితాలు ఇవ్వవు. మీ పర్సనల్ చార్ట్లో ఏ ప్లానెట్ పాడైందో చాలా ప్రధానంగా తీసుకోవాలి. మేషం వారికి బుధుణ్ణి శనిని చాలా జాగ్రత్తగా తీసుకుంటూ, నేను ఇప్పుడు చెప్పినటువంటి కారకత్వాల వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉంటూ దీని నుంచి బయటపడాలి అంటే ఆ బుధుడు శని ఏ గ్రహాల ద్వారా పాడయ్యాయో చూసుకొని సూర్య నమస్కారాలు ఎక్కువగా చేయడం, సూర్య ఆరాధన చేయడం. అయితే ఇక్కడ మీకు అనిపించవచ్చు, ఏమంటే మరి సూర్య భగవానుడు కనుక పాడైతే అప్పుడు సెకండ్ ఆప్షన్ గురువు. ఎందుకంటే మేషలగ్నం వారికి సహజంగానే మనిషి ఆవేశపూర్వకంగా ఉంటారు, కానీ మనసు వెన్న చంద్రుడు నాలుగో అధిపతి కాబట్టి వీళ్ళకి జీవిత భాగస్వామి ద్వారా కూడా కొంతవరకు ఫైనాన్షియల్ సపోర్ట్స్ ఇవన్నీ ఉంటాయి, మంచి సేవా కార్యక్రమాలు కూడా చేస్తారు. కానీ ఇక్కడ ఇరుక్కుపోతుంటారు. ఇది జాగ్రత్తగా చూసుకుంటూ ఎంత మీరు సూర్య నమస్కారాలు చేసుకుంటుంటే అంత బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో దీనికి కొన్ని పారామీటర్స్ తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. ఏమిటిది అంటే మనం ఇప్పుడు మీ లగ్నం ఫలానా అయితే ఈ అధిపతి గనక ఈ సంబంధంలో ఉంటే ఈ కారకత్వం వాళ్ళతో అని చెప్పాం. అది ఫ్రెండ్సా రిలేటివ్సా అనేటువంటిది. మొట్టమొదటిగా ఏంటంటే ఆ యొక్క మహాదశ మీకు వస్తుందా లేదా తెలుసుకోవాలి. ఆ మహాదశ లేకుండా మీకు ఎప్పుడు కూడా వాళ్ళ ద్వారా ఇబ్బంది రాదు, గుర్తుపెట్టుకోండి. అది ఇబ్బంది కానివ్వండి, ఒక యోగం కానివ్వండి, కలిసి రావడం కూడా అలాగే ఉంటుంది. అంటే కొంతమంది కొన్ని కోట్లు కలిసి రావాలి. ఉదాహరణకి చూస్తుంటాం మనం ప్రపంచంలో, ఏమంటే ఇతనికి చేయడం వల్ల చాలా బాగా కలిసి వచ్చేసిందండి, దానికి కూడా మహాదశ రావాలి. Point number one. రెండవది ఏంటంటే ఇక్కడ రెండో పాయింట్, ఆ మహాదశ రాకపోయినా ఆ మహాదశ ఫలితాలను ఇచ్చే గ్రహం మరొకటి ఉంటుంది. ఆ జ్యోతిష్ శాస్త్రంలో దాన్ని పిఏసి అంటారు, ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్. అంటే అది ఏ గ్రహంతో కలిసి ఉంది, ఏ గ్రహంతో చూడబడుతుంది, అదేవిధంగా ఏ గ్రహంతో ఏ రాశిలో ఉంది, ఏ గ్రహంతో కలిసింది, ఏ గ్రహంతో చూడబడుతుంది, ఈ ఈ కనెక్టివిటీ వల్ల అసలు ఈ ఫలితాలు ఈ గ్రహం ఇవ్వకుండా ఇంకే గ్రహం ఇస్తుంది అనేది కూడా తెలుసుకోవాలి, రెండో పాయింట్. ఇక మూడో పాయింట్ ఏమిటంటే, మీకు ఏదైనా ఎవరితోనైనా ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఒక యోగం ఉంది. ఉదాహరణకి అంటే ఒక చిన్న ల్యాండ్ ఏదో కొన్నారు, అది ఫలానా రిలేషన్స్లో ఎవరి ద్వారానో కొనడం జరిగింది, అది నష్టపోయింది. కానీ ఒక పెద్ద యోగం ఉందనుకోండి మీ జాతకంలో, దాని తర్వాత మీరు మళ్ళీ మంచి ఫలితాలు కూడా పొందుతారు. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే, ఒక్కొక్కసారి మనకి జాతక చక్రంలో విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు అనుకుని ఉంటాయి. ఆ యోగాల వల్ల ఏమిటంటే ప్రధానంగా మీరు కనుక ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఈ యోగాల్లో ఒక్కొక్కసారి ఏమవుతుంది, మీకు మొదట్లో చిన్న ఇబ్బంది ఇచ్చినట్టుగానే ఉంటాయి కొన్ని కొన్ని విషయాలు. అబ్బాయి ఏమిటండి నాకు జాబ్ పోయిందని కొంతమంది బాధపడుతారు. దాని తర్వాత ఏదో చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి అలా కోట్లలోకి వెళ్ళిపోతారు. లేదా ఒక్కొక్కసారి ఏమిటంటే ఉన్న ఇల్లు అమ్మేసుకోవాల్సి వచ్చింది, లేకపోతే ఉన్న ఇల్లు ఖాళీ చేసామన్నాడు ఓనర్, సడన్గా మంచి ప్లేస్లో ఉన్నా అనుకుంటే ఖాళీ చేసామన్నాడు అనుకుంటే, ఇంకో దగ్గరికి వెళ్ళినప్పుడు అది ఆటోమేటిక్గా మంచి ఇల్లు అవుతుంది, దాన్ని మీరు కొనుక్కునే స్టేజ్ కూడా వెళ్ళిపోతారు. అలాగే ఒక్కొక్కసారి అయ్యో నేను ఇవాళ వెళ్ళాల్సింది మిస్ అయిపోయిందండి, అబ్బా వెళ్తే మంచి ఇది దొరుకును అనుకుంటాం, కానీ ఒక్కొక్కసారి మిస్ అవ్వడమే మంచిది అవుతుంది. అలాగ ఒక్కొక్కసారి మనకి జన్మజాతకంలో ఒక నెగటివ్ జరిగినట్టుగా అనిపించి పాజిటివ్ జరుగుతాయి. ఇవన్నీ కూడా ఒక విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు ఉన్నప్పుడు జరుగుతాయి. ఇది మీరు గుర్తించాలి. అంటే మనం ఎప్పుడైనా మన లైఫ్లో ఒక సీన్, ఒక సంఘటన జరిగినప్పుడు వెంటనే దానికి మనం డిప్రెస్ అయిపోకుండా, ఓకే ఇది ఒక విపరీత రాజయోగం, నీచభంగ రాజయోగంలో ఉండేటువంటి ఒక స్టెప్ ఇలాగా ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి బాగా దేవత దేవతా అనుగ్రహాలు కనుక మనకు ఉన్నప్పుడు ముందుగానే హింట్ కూడా ఇస్తుంది. మనం ఏదైనా ప్రారంభించేటప్పుడు ప్రకృతిలో ఎలా అంటే ఆ బయలుదేరదాం అనుకున్నప్పుడు ఏదో ఆటంకం రావడం, ఫోన్ చేస్తున్న వాళ్ళు లిఫ్ట్ చేయకపోవడం, లేకపోతే పదే పదే వద్దు వద్దు అనేటువంటి సంకేతాలు మనకి బోర్డు రూపంలో కానివ్వండి, ప్రయాణం రూపంలో కానివ్వండి, లేకపోతే రకరకాల మాధ్యమాల ద్వారా మనకి ఎప్పుడు ఇంట్లో వాళ్ళు ఆపడం కానీ ఇవన్నీ ఎక్కువగా జరుగుతున్నాయంటే కూడా మనం ఆ పని చేయడం ద్వారా ఇబ్బంది పడతాము అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ మీరు ఎటువంటి వారితో ఇబ్బంది పడుతున్నా, ఉదాహరణకి మనకి రిలేషన్స్ చాలా ఉంటాయి, లేదా మనం చెప్పుకున్నటువంటి ఏదైతే మనం మొదట్లో చెప్పుకున్నటువంటి వాటిల్లో ఏవైతే మనం ఇబ్బంది పడుతున్నా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మీకు ఏ గ్రహం ద్వారా ఇబ్బంది వచ్చిందో ఆ గ్రహానికి దానము, ఆ గ్రహ సంబంధించిన ఇది అంటే చిన్న ఎగ్జాంపుల్, ఒక చంద్రుడి ద్వారా వచ్చింది బియ్యము దానం ఇవ్వడం, తెలుపు రంగు వస్త్రం, లేదంటే ఇంకా నేను ఇంకేమైనా చేయగలనా మెడిటేషన్ చేసుకోవడం, లేదు గోసేవ చేయడం, లేదంటే నా దగ్గర బోల్డు డబ్బులు ఉన్నాయి నేను ఇంకేదైనా పెద్దగా చేస్తాను అనుకున్నప్పుడు అన్నదానం చేయడం, లేనట్లయితే ఏదైనా ఒక అమ్మవారికి సంబంధించిన హోమం చేసుకోవడం. అంటే ఏమిటి, మీ యొక్క సమస్య తీవ్రతని బట్టి మీరు ఎప్పుడు కూడా పరిహారం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటే ఒక్కొక్కసారి చిన్న ట్యాబ్లెట్ ఇచ్చి క్లియర్ అయిపోయేది ఉంటుంది సమస్య, ఆరోగ్య సమస్య. కానీ ఒక్కొక్కసారి ఇంజక్షన్ ఇవ్వాల్సి వస్తుంది, రెండు రోజులు హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వస్తుంది, మరొకసారి ఆ వ్యక్తికి అన్ని టెస్టులు చేసి ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది. అంతే కదండి సైంటిఫిక్గా మనం చూసుకుంటే. అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలా చిన్న చిన్న వాటితో కలియుగం అంటారు దీన్ని, నామస్మరణ చేత కూడా మనం బయటపడవచ్చు. ఇది ముందు గుర్తుపెట్టుకోవాలి. సమస్య వచ్చింది, సమస్య గురించి భయపడాల్సిన పని లేదు. సమస్యకి పరిష్కారం వెతకడమే సమస్యని జయించడం. శ్రీమాత్రే నమః.